సీఎం రేవంత్ రెడ్డి గారికి ముందుగా నమస్కారం చేసుకుంటున్నాను ఎందుకంటే డిఎస్సి సిలబస్ చాలా ఎక్కువగా ఉంది నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆల్రెడీ పిల్లల్ని చూసుకొని చదువుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది టెట్కి డిఎస్సీకి మధ్యలో టైం ట్వంటీ డేసే ఉంది సార్ మీ కాలు మొక్కుతా సార్ మీకు దండం చేస్తా సార్ డిఎస్సీ పోస్ట్ పోన్ చేయండి సార్ మీ కాలు మొక్కుతు సార్ పని చాలా పెట్టుకున్నాడు నమ్మకాని మమ్మ చేస్తున్నాను అనిపిస్తుంది సార్ బతికాలనిపిస్తా నాకు ప్లీజ్ సార్ పోస్ట్ చేయండి సార్ మీ కాళ్ళు మొక్కుతా మా ప్రయత్నం చాలా చేస్తున్నాం కానీ మీరు అంతా టీఆర్ఎస్ వాళ్ళు చేపిస్తున్నారు అని అంటున్నారు అదేమి లేదు సార్ సొంత ప్రయత్నంగా చేస్తున్నాం సార్ మీ కాళ్ళు మొక్కుతా సార్ పోస్ట్ పోన్ చేయండి సార్ すいませ